నమస్తే అందరికీ వెల్కమ్ టు మై ఛానల్ ఎలా ఉన్నారు ఈ వీడియో వచ్చేసి సెప్టెంబర్ ఫస్ట్ రోజు సండే రోజు మార్నింగ్ ఇంకా అయితే వచ్చేసాము అప్పుడే వాళ్ళు ఓపెన్ చేసి మొత్తం సెట్ బ్లైండ్ పీపుల్ ఉండే ఒక ఆశ్రమానికి కొద్దిగా రేషన్ డొనేట్ చేద్దాం అనుకుని దానికి కావాల్సిన గ్రాసరీస్ వాళ్ళకి మెయిన్ గా కావాల్సిన రైస్ ప్యాక్ తో పాటు ఇంకో ఫైవ్ ఐటమ్స్ చెప్పారు అవన్నీ ఒక టెన్ టెన్ కేజీస్ తీసుకున్నాము మాకున్న వాటిలో పిల్లలు ఇద్దరు బర్త్డేస్ ఒకే మంత్ లో ఫోర్ డేస్ గ్యాప్ ఆగస్ట్ ఎయిత్ బాబుది ఆగస్ట్ థర్టీన్త్ పాపది ఎవ్రీ ఇయర్ థర్టీన్త్ గానీ యిత్ గానీ ఒకరోజు ఇద్దరికి కలిపి బర్త్డే సెలబ్రేషన్ చేస్తాము ఈ ఇయర్ అయితే ఏం చేయలేకపోయాం మేము అనుకున్నట్లుగా అని చెప్పి ఒక షార్ట్ వీడియోలో చెప్పాను జూన్ లాస్ట్లో నాకు డెంగ్యూ ఫీవర్తో స్టార్ట్ అయింది అప్పటి నుంచి ఇంట్లో ఎవరికి బాగుండేది కాదు అదే టైంలో కొద్దిగా పెద్ద అమౌంట్ కోసం ఫైనాన్షియల్లీ కూడా ప్రాబ్లమ్స్ టెన్షన్స్ ఫేస్ చేస్తున్నాము ఎందుకు ఆ టైంలో బాగా నెగిటివ్ వైబ్స్ నెగిటివ్ ఎనర్జీ అనిపించింది సో ఈ ఇయర్ పిల్లల బర్త్డేస్కి పాప బర్త్డే రోజు ఆగస్ట్ థర్టీన్త్ నైట్కి ఇలా ఆశ్రమానికి వచ్చి ఏదైనా సోషల్ సర్వీస్ లాగా డొనేట్ చేద్దాం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము కరెక్ట్గా బర్త్డే టైంకి ఆ వీక్లోనే ఈయనకు కూడా ఫీవర్ వచ్చేసి అసలు బాలేదు ఇంకా ప్లాన్ అంతా పోస్ట్పోన్ అయిపోయింది ఇదంతా కన్నడలో ఇప్పుడు మా వారు వీళ్ళకి చెప్తున్నారనమాట వినండి తర్వాత ఇక్కడ మాట్లాడుతున్న అమ్మాయి తెలుగు అమ్మాయి అంట తనకు తెలుగు వచ్చాను కానీ ఇంకా మాతో కొద్దిసేపు మాట్లాడిచ్చారు ಈಗ ವರ್ಷ ಏನಂತಂದರೆ ನಮ್ಮ ಮಗಲು ಮಗನದು ಬರ್ತ್ಡೇ ಹಾಂ ಅದೇ ಟೈಮು ಸ್ವಲ್ಪ ನಮ್ಮ ಮನೆಗೆ ಆರ ನಮ್ಮ ನಮ್ಮ ಏನೋ ಸ್ವಲ್ಪ ಡೆಂಗ್ಯೂ ಕೂಸ್ ಬಂತು ಈಗ ಕಂಟಿನ್ಯೂ ಮಗಕ್ಕೆ ಮಗನ ಮಗಳಿಗೆ ಇಬ್ಬರಿಗೆ ಹಾಗೆ ಜ್ವರ ಬಂದಿದ್ದಾರೆ ಸೊ ಸ್ವಲ್ಪ ಯಾಕೋ ಮನಸ್ಸು ಇಲ್ಲ ಮಾಡಬೇಕು ಸರ್ ಸೊ ಅದಕ್ಕಾಗಿ ಖುಷಿಯಾಗಿ ನಾನು ಎರಡು ವರ್ಷ ಏನೋ ಬರ್ತಾರೆ ಅಂತ ಜನ ಸಣ್ಣ ಏನೋ ಫಂಕ್ಷನ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ಸೊ ಈ ವರ್ಷ ಯಾವುದು ಮಾಡಿಲ್ಲ ಮಾಡಿ ಸೊ ಈ ಥರ ಏನೋ ಹಿಂಗೆ ಮಾಡಿದರೆ ನನಗೆ ಖುಷಿ ಆಗುತ್ತೆ ಮಕ್ಕಳು ಸರಿ ಇದಾಗಬೇಕು ಅಂತ ಖುಷಿಯಾಗಿ ಕೊಡ್ತಾಯಿದ್ದೀನಿ ನನಗೆ ಅಂತ ಪ್ಲ್ಯಾನ್ ಮಾಡ್ತೀನಿ ಹೋತಿ ತಿಂಗಳನ್ನ ಸ್ವಲ್ಪ ಬೇರೆ ಇದೆ ಬಿಸಿ ಇದ್ದೀನಿ ಮಗುವಾಯ್ತು ಒಂದು ಆಂಧ್ರಕ್ಕೆ ಹೋಗಿ ಬಂದಿದ್ದೀವಿ ನಾವು ಸೊ ಹಂಗಾಗಿ ಟೈಮ್ ನೋಡಿಕೊಂಡು ಈ ಟೈಮ್ ಸ್ವಲ್ಪ ದಿಟ್ಟಿ ನಿನ್ನೆ ನೈಟ್ ಬರೋಣ ಅಂತಂದರೆ ನಾವು ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ ಪೂಜೆಗೆ ಹೋಗಿದ್ವಿ ಸರ್ ಹಾಂ ಪೂಜೆ ಇಟ್ಬಂದು ಹಾಂ ಹಾಗಾಗಿ ಎಲ್ಲ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗಿ ನೈಟ್ ಮಿಡ್ ನೈಟ್ ಬಂದ್ವಿ ಸರ್ ಹಾಂ ಹಾಗಾಗಿ ನೈಟ್ ಬರ್ತಾ ಇಷ್ಟ ಹಾಂ ರೀ ದೇವರಿಗೆ ಕಾಲ್ ಮಾಡಿದ್ರು ಆಮೇಲೆ ನಾರಾಯಣ ಸರ್ ನೀವು ಇಷ್ಟೆಲ್ಲ ಹೆಲ್ಪ್ ಮಾಡ್ತಾ ಮಾಡ್ತಾಯಿದ್ದೀರಿ ಚೆನ್ನಾಗಿ ಒಳ್ಳೆ ಕೆಲಸ ಮಾಡಿದ್ದೀವಿ ನಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಒಂದು ನನ್ನೆಲ್ಲರಿಗೂ ಒಂದು ವಾಸ್ಆರ್ನಲ್ಲಿ ಊಟಕ್ಕೆ ಸಹಾಯ ಎಲ್ಲಿ ಸಿಬ್ಬಂದಿಗಳಾದಂಥ ಆಶೋಕರ್ ಅವರು ತಮ್ಮ ಎರಡು ಮಕ್ಕಳ ಹುಟ್ಟುಹಬ್ಬದ ಬರ್ಡೇ ಪ್ರಯುಕ್ತವಾಗಿ ನಮಗೆ ಸ್ವಲ್ಪ ರೇಷನ್ ಸಹಾಯ ಮಾಡಿರ್ತಾರೆ ಸೊ ಆ ಒಂದು ರೇಷನ್ ಸಹಾಯವನ್ನು ಅವರು ಮೊನ್ನೆ ನಮಗೆ ಬ್ಯಾಂಕ್ ಆಫ್ ಬರೋಡ ಕಡೆಯಿಂದ ಸಿ ಎಸ್ ಆರ್ ಆ್ಯಕ್ಟಿವಿಟೀಸಲ್ಲಿ ಒಂದು ಫ್ರಿಜ್ಜನ್ನು ಕೊಡೋದರ ಮೂಲಕ ನಮ್ಮ ಸಂಸ್ಥೆಗೆ ಬಂದಿದ್ದರು ಆ ದಿನದಲ್ಲಿ ಇದನ್ನು ನೋಡಿ ನೆನಪಿನಲ್ಲಿ ಇಟ್ಕೊಂಡು ಇವತ್ತಿನ ದಿನ ಅವರ ಮಕ್ಕಳ ಹುಟ್ಟುಹಬ್ಬವನ್ನು ನಮ್ಮೆಲ್ಲರ ಜೊತೆಗೆ ಅವರು ಸೆಲೆಬ್ರೇಷನ್ ಮಾಡದೇ ಇದ್ದರು ನಮ್ಮ ಒಂದು ಊಟಕ್ಕೆ ಸಹಾಯವನ್ನು ಮಾಡಿದ್ ಬಂದಂಥ ಅಶೋಕ್ ಸರ್ ಮತ್ತು ಅವರ ಫ್ಯಾಮಿಲಿ ಅವರಿಗೆ ನಾವು ದೊಡ್ಡದಾಗಿ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಕ್ಲಾಸ್ ಜೊತೆಗೆ ದೊಡ್ಡದಾಗಿ ಥ್ಯಾಂಕ್ಸ್ ಹೇಳೋಣ ಅರ್ಷಿತ ಮತ್ತು ಅನುಷಿತ ಓಕೆ ಹೌದು ಅಂದರೆ ವೇಸ್ಟ್ ಮಾಡ್ಬೇಡ ನಾವು ಸಲ ಹ್ಯಾಪಿ ಬರ್ಡೇ అందరూ కలిసి పిల్లలిద్దరికి బర్త్డే విషేస్ చెప్పారు బర్త్డే రోజు ఏం సెలబ్రేట్ చేయలేకపోయినా ఆ రోజు ఇంతమంది మధ్యలో బర్త్డే విషెస్ చెప్పించుకుంటూ సెలబ్రేట్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది మేము అక్కడ ఉన్నది ఒక వన్ అవర్ మాత్రమే ఆ రోజు వాళ్ళకు కూడా వేరే ఏదో ప్రోగ్రామ్ ఉండే ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయలేకపోయినా కానీ ఆ రోజు అంతా చాలా హ్యాపీగా పాజిటివ్గా అనిపించింది ఇంతమందిని మీట్ అవ్వడం ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి వీడియో నుంచి లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్